Hello అండి, అందరికీ నమస్కారం. ఈ vlog వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. ఎందుకో తెలీదు, శుక్రవారం అనేటప్పటికే పనులన్నీ లేట్ అవుతాయి. ఎక్కడ లేని క్లీనింగ్ సెషన్స్ అన్నీ ఆ రోజే గుర్తొస్తాయి. సో ముందైతే లేవంగానే ఫస్ట్ ముగ్గు వేసేసుకున్నాను.
ఇంకా మొదలెడదామా అనే రేంజ్లో
ఇంకా స్టార్ట్ చేశాను క్లీనింగ్ సెక్షన్ అనమాట. దేవుడికి దండం పెట్టుకుంటున్నాను మంచిగా. మాకు కిచెన్లో కబోర్డ్స్ ఏమీ వాడటానికి లేదనమాట. 1, 2 ఊరికనే వాడుతున్నాను నేను. అవి కూడా సౌండ్స్ వస్తున్నాయి, ఫినిషింగ్స్ ఉన్నాయన్నమాట కబోర్డ్ వర్క్స్ అంతాను కిచెన్లో. అందుకనే కౌంటర్ టాప్ మీద మొత్తం సామాన్ అంతా పేర్చుకుంటున్నాను. రాత్రంతా పేర్చుకోవడం, పగలంతా <laughs> పొద్దున్న అయితే మళ్ళీ అవన్నీ తీసి లోపల పెట్టుకొని క్లీన్ చేసుకోవటం, ఇదే నా డే రొటీన్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే స్నాక్స్ తీసుకొచ్చాను. ఆ స్నాక్స్ అన్నీ కూడా మంచిగా కవర్లోంచి తీసేసి కవర్ అంతా కూడా పక్కన పెట్టేస్తున్నాను. యాక్చువల్గా కవర్లు పేర్చుకోకూడదు అనిపిస్తుంది, కానీ అత్యవసరమైన పనులు అప్పుడు ఆ కవర్లే మనకి చాలా అవసరం పడతాయి అన్నమాట. సో అందుకనే కవర్లు మాత్రం పడేయకుండా జాగ్రత్తగా ఉంచుతాను. అండ్ ఇక్కడైతే నిన్న రాత్రి అన్నం మిగిలింది, కింద కుక్కలు ఉన్నాయన్నమాట. కుక్కల కోసం నేను కొంచెం పెరుగు ఆల్రెడీ నైటే వేసి ఉంచేసాను. ఆ అన్నము మొత్తం కూడా కొంచెం వాటర్ వేసి కలిపేసి ఒక కవర్లో పెడుతున్నాను. మా పిల్లలు తీసుకొని వెళ్ళి ఇంకా కింద పెట్టేస్తారు, అవి కుక్కలు తినేస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇంకా మొత్తం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇది కొత్తగా అమెజాన్ నుంచి నేను ఒక క్లీనింగ్ సొల్యూషన్ తెప్పించుకున్నాను. దీని లింక్ అది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.
ఇదైతే పెయిడ్ ప్రమోషన్.
ఇది ప్రమోషన్ ఏం కాదండి. సో నేను కొత్త ఇంటికి చాలా ప్రొడక్ట్స్ తెప్పించుకుంటున్నాను కదా, అలాగే కొన్ని ఛానల్స్ చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో చూసానమాట. ఇలా మొత్తం కిచెన్కి చిమ్నీకి చాలా బాగుంది స్ప్రే అని. సో ఎలా ఉంటుందో ట్రై చేద్దామని తెప్పించుకున్నాను. కానీ ఇదేం నాకు అంత యూజ్ఫుల్ ఏం అనిపించలేదు. ఒక్కొక్కసారి అనుకుంటూనే టెంప్ట్ అయ్యి పప్పులో కాలేస్తూ ఉంటాం కదా, అలాంటి తప్పుల్లో ఇదొక తప్పు అనమాట. ఇది తెప్పించుకున్నాక అనిపించింది. జస్ట్ నార్మల్గా నేనైతే ఏం చేస్తున్నానంటే క్లీనింగ్కి ఒక ఖాళీ స్ప్రే బాటిల్లో కొంచెం విమ్ లిక్విడ్, ఇంకా కొంచెం వెనిగరు, ఒక హాఫ్ మూత లైజాల్, అంటే కిచెన్ క్లీనింగ్ లైజాల్ ఉంటుంది కదా, బాత్రూమ్ క్లీనింగ్ కాకుండా కిచెన్ క్లీనింగ్ ఉంటుందన్నమాట. సో అవన్నీ వేసి కొంచెం వాటర్ డైల్యూట్ చేసి నేను కోలిన్ బాటిల్లో అవన్నీ పోసుకొని చక్కగా స్ప్రే చేసుకొని క్లీన్ చేసేస్తాను. చాలా బాగుంటుంది, స్మెల్ అది బాగుంటుంది, నీట్గా జిడ్డు మరకలు అన్నీ పోతాయి అన్నమాట, ఏమీ అంత అనిపించదు. సరే ఇది బాగుంది చూపించారు కదా అని తెప్పించాను. నాకు దీనికన్నా నేను నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్నది <laughs> బాగుంది అనిపించింది, ఇదేమంత బాగుంది అనిపించలేదు. బట్ తెప్పించిన తర్వాత ఇటువంటి ప్రోడక్ట్స్కి రిటర్న్ అయితే ఉండదు కాబట్టి చచ్చినట్టు వాడాల్సిందే, ఏం చేయలేము. సో ఇక్కడ మొత్తం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం అన్నీ బర్నర్స్ రిమూవ్ చేసి స్టవ్ మొత్తం డీప్ క్లీనింగ్ లాగా చేస్తున్నాను. ఇదిగోండి, క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. మళ్ళీ బర్నర్స్ అన్నీ కూడా ఎక్కడొక్కడ ప్లేస్ చేసేస్తున్నాను. సో ఇంకా ఈ ప్యాన్ సపోర్టర్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. వీటిని ఎక్కువగా కడగాల్సిన అవసరం లేదండి, క్యాస్ట్ ఐరన్ కదా, కడిగితే రప్చర్ అయిపోయి వాటికి ఉన్న కోటింగ్ అంతా పోతుందంట. సో అందుకని ఎక్కువ వాష్ చేయొద్దని చెప్పారు. జస్ట్ అందుకే వెట్ క్లాత్తో క్లీన్ చేసేస్తాను. ఇగో చూడండి, నేను తెప్పించుకున్న ఆ క్లీనింగ్ సొల్యూషన్ పక్కన పడేసి ఇంకా నాకు విసుగు వచ్చి నేను తయారు చేసుకున్న సొల్యూషన్తోనే నేను మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట.
సో నా డైలీ రొటీన్లో ఈ క్లీనింగ్ అనేది ఒక <laughs> రొటీన్ అయిపోయింది. మార్నింగ్ లేవడం, క్లీన్ చేసుకోవడం, సర్దుకోవడం అంతా నార్మల్ అయిపోయిందనమాట. ఒక ఫస్ట్ 2 రోజులు కొంచెం కొత్తగా అనిపించింది, బట్ తర్వాత బాగానే అలవాటు అయిపోయింది. సో ఇక్కడ ఆల్మోస్ట్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా షింక్ కూడా మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీ ఎవరికైనా నా ఒక సందేహం తీర్చండి. అంటే ఏం లేదు, ఈ షింక్ వాడే వాళ్ళు ఎవరైనా నా వీడియో చూసినట్లయితే వాటర్ స్టెయిన్స్ పడిపోతున్నాయండి. ఎంత వాష్ చేసినా కూడా వాటర్ స్టెయిన్స్ పడిపోతున్నాయి. మీకు ఎవరికైనా తెలిస్తే అవి ఎలా పోతాయో చెప్పండి. అంటే షింక్లో పైగా నేను ఇక్కడ ఏమీ ఎక్కువగా యూజ్ చేయను, జస్ట్ స్పూన్స్, గ్లాసులు కడగటానికి, చేతులు కడుక్కోవడానికి, ఇంకా వెజిటబుల్స్ క్లీన్ చేయడానికి మాత్రమే ఈ షింక్ యూజ్ చేస్తాను. ఇంకా నాకు యూటిలిటీ ఏరియాలో మంచిగా స్టీల్ షింక్ పెట్టించుకున్నాను.
డైలీ అంట్లు తోముకోవడం అన్నీ కూడా నేను యూటిలిటీ ఏరియాలో ఉన్న షింక్లోనే ఎక్కువగా యూజ్ చేస్తాను అనమాట. కానీ ఇక్కడ ఎంత వాష్ చేసినా వాటర్ స్టెయిన్స్ అనేది అస్సలు పోవట్లేదు. అది కొంచెం చూడటానికి ఏంటోలా అనిపిస్తుంది. సరే, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కమెంట్లో చెప్పండి. అండ్ ఇక్కడైతే ఇంకా డస్ట్బిన్ మొత్తం అంతా సర్దుతున్నాను. 2 రోజుల నుంచి చెత్త ఉండిపోయిందండి. ఇక్కడ మాకు డస్ట్బిన్ తీసుకెళ్ళడానికి శానిటరీ వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో తెలియట్లేదండి. సో వాళ్ళు వచ్చే ముందే నేను చెత్త తీసుకొని వెళ్ళి కింద పెడదామంటే కుక్కలు ఉన్నాయండి బాబు, మొత్తం పాడు చేసేస్తున్నాయి. సో మొత్తానికి నాకు డస్ట్బిన్ అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అండ్ నెక్స్ట్ నా క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఇక్కడ గ్రాసరీస్ కూడా నేను సర్దేసుకున్నాను. ఇక్కడ రాగి బిందెనైతే మాత్రం మీరు ఇగ్నోర్ చేసేయండి, రోజు తోమినా కూడా అది రోజు ఒక గంటగా అలా అయిపోతుందన్నమాట. బట్ రాగిలో వాటర్ తాగితే మంచిది కదా అని డైలీ రాగి బిందె యూజ్ చేస్తానన్నమాట నేను. సో చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అలా క్లీనింగ్గా ఉన్న సర్ఫేస్ని కానీ, ఏదైనా రూమ్ని కానీ, కిచెన్ని కానీ చూస్తే, మెయిన్ కిచెన్ అండి, మనం ఎక్కువగా స్పెండ్ చేసేది కిచెన్లోనే కాబట్టి అంత నీట్గా ఆర్గనైజ్డ్గా ఉన్న కిచెన్లో వంట చేయాలన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో
నా క్లీనింగ్ రొటీన్ అయితే మాత్రం ఇలా అయ్యింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు స్నానం చేసి ఇంకా వంటలోకి వెళ్తున్నాను. అండ్ వంట వచ్చేసి ఈరోజు నేను చాలా సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నాను. కూర కూడా ఏం చేయదలుచుకోలేదు, ఎందుకంటే క్లీనింగ్కే నాకు చాలా టైం పట్టేసి నాకు ఉన్న ఓపిక అంతా అయిపోయింది. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని టీ తాగి ప్రశాంతంగా మిగతా వర్క్ కంప్లీట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ మామిడికాయ అయితే నేను తురుము పచ్చడిలాగా చేస్తున్నాను. యాక్చువల్గా ఈ మామిడికాయతో పప్పు చేద్దాం అనుకున్నా, కానీ ఇది కొంచెం పండిపోయినట్టుగా అయిపోయింది. పండిపోయింది ఎంతగా అయినా పప్పుకి అంత టేస్టీగా అనిపించదు. సో తురుము పచ్చడి అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం మెంతిపిండి, ఇంకా నేను సాల్ట్ అండ్ కారం యాడ్ చేసేసి దీనికి జస్ట్ ఇంగు తాలింపు వేస్తాను అనమాట, అంతే. కారం, మెంతిపిండి, ఉప్పు నేను సుమారుగా వేసేస్తాను, అంత మెజర్మెంట్స్ ఏం పెట్టను. బట్ ఎన్నో ఏళ్ళ నుంచి అలవాటు కదా, అందుకనే. అండ్ ఇక్కడ పోపు వేసుకుందామని చిన్ని మూకుడు పెట్టాను. ఇక్కడ తురుము పచ్చడిలోకి పోపులోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు అండ్ మెంతులు ఇంకా ఇంగుతోనే పోపు వేసేస్తున్నాను అనమాట.
ఇక్కడ
చిటికెడు పసుపు వేస్తాను. ఏదైనా పికిల్స్ కానీ కర్రీస్ పప్పులో నాకు చిన్నగా పసుపు వాడటం అలవాటు బాగాను. అంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా కెమికల్ పసుపే, కానీ పట్టించుకునే పసుపు అయితే చాలా బాగుంటుంది కొమ్ములు తీసుకొని. సో మేమైతే పట్టించుకునే పసుపే. ఇంకా నేను పోపు వేసేసి తురుము పచ్చడి కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇది మేము తినే టైంకి చక్కగా ఊరుతుందనమాట. మామిడికాయ అయితే ఏదైనా పచ్చళ్ళు అలాంటివి చేసుకుంటే అన్నం తినటానికి ఒక 2 గంటల ముందు చేసుకున్నాం అనుకోండి, తినేటప్పటికి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ బీరకాయ పప్పు కోసం బీరకాయలు కట్ చేస్తున్నాను. సో బీరకాయ పెసరపప్పు పప్పు కూరలాగా చేస్తున్నాను. ఇందులోకి ఆ తురుము పచ్చడి నంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే బీరకాయ కమ్మదనం ఉంటుంది కదండి, స్వీట్గా ఉంటుంది. సో పెసరపప్పు కూడా కమ్మగా ఉంటుంది కాబట్టి దీంట్లోకి పుల్ల పుల్లగా కారకారంగా అలాంటి మామిడికాయ పచ్చళ్ళు అలాంటివి నంచుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ గిన్నె అంతా కూడా <laughs> బాగా ఫుల్ అయిపోయింది. సో వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుని పప్పు అన్నం ఒకే కుక్కర్లోని ఒకేసారి పెట్టేస్తాను. అండ్ ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. సో కొద్దిగా ఆయిల్ వేసాను పొంగకుండా. అండ్ టిష్యూ పెడుతున్నానండి. ఇక్కడ టిష్యూ పెడితే మనకి పప్పు పొంగినా కూడా బయటికి చిందదనమాట, నీట్గా ఉంటుంది. ఒకవేళ పొంగితే మేబీ నాకు పొంగలేదు, అయినా కూడా బాగుంటుంది. సో ఇదిగోండి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట. ఇలా ఉంటే చాలు. దీంట్లోకి జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు పోపేసి చిన్నగా చిటికెడు ఇంగు వేస్తాను అంతేను. ఇంకా ఫైనల్గా నేనైతే కంచంలో అన్నం పెట్టుకున్నానండి. లంచ్ టైంకి అన్నం పెట్టుకొని ఇంకోండి పప్పు వేసుకున్నాను, తర్వాత పచ్చడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా నెయ్యి కూడా వేసుకుంటాను. పప్పు అన్నం కలుపుకొని ఈ పచ్చడి నంచుకొని తింటే చాలా బాగుంటుంది.
సో మార్నింగ్.
టు ఆఫ్టర్నూన్ లంచ్ వరకు మీకు వీడియో అయితే చూపించానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.